ప్రపంచమంతా కూడా ఈరోజు పొల్యూషన్ బాగా పెరిగిపోతూ ఉంది థర్మల్ పవర్ ఏంటి మనం గ్రీన్ ఎనర్జీ పోవాలని చెప్తూ ఉన్నారు క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ ఫైన్ మనం కూడా బావాలి పోతున్నటువంటి సందర్భంలో కొత్త అవకాశాలు ఇవి ఈ కొత్త అవకాశాల్లో కూడా మహిళలకి మనం ఎందుకు ప్రోత్సహించకూడదని మా ప్రభుత్వం ఆలోచన చేసింది అందులోంచి వచ్చిందే సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ని మామూలు పారిశ్రామికవేత్తలు అందరికీ అదాని లాంటి వాళ్ళు అంబానీ లాంటి వాళ్ళకి ఇవ్వటం ఎందుకు మన మహాలక్ష్మిలు కూడా మన రాష్ట్రంలో చాలామంది ఉన్నారు వాళ్ళకెందుకు ఇవ్వకూడదు అని చెప్పేసి మేము ఆలోచన చేసి ఒక ఎమ్ఓ యూజ్ చేసాం వెయ్యి మెగావాట్ల పవర్ సంబంధించినటువంటి ఎమ్ఓఈని ఎనర్జీ డిపార్ట్మెంట్ నుంచి సెల్ఫ్ అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి సంబంధించి ఒక ఎమ్ఓ యూజ్ చేసి ఈరోజు ముందుకు పోతూ ఉన్నాం సో మీరు సక్సెస్ఫుల్గా ఈ థౌజండ్ మెగావాట్స్ పవర్ని సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ని అంటే చాలా సింప్లిఫై చేసేసాం ఎనర్జీ డిపార్ట్మెంట్ టెండర్స్ పిలుస్తుంది బ్యాంక్స్ నుంచి లోన్ ఇప్పిస్తాం మీరు పరిశ్రమ పెడతారు పరిశ్రమ నుంచి ఉత్పత్తి అయ్యే పవర్ని మళ్ళీ గ్రిడ్ కనెక్ట్ చేస్తాం గవర్నమెంట్కి గవర్నమెంట్ ఎవ్రీ మంత్ మీకు బిల్ ఇస్తూ ఉంటుంది సో పరిశ్రమ పెట్టించేది గవర్నమెంటే కొనుగోలు చేసేది గవర్నమెంటే బిల్ ఇచ్చేది కూడా గవర్నమెంటే ఈ కార్యక్రమాన్ని చేసి సింప్లిఫై చేసి మీకు ఒక మంచి బిజినెస్ని మీకు అందించబోతున్నాను ఇది సోలార్ పవర్తో వీటితో పాటు ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో అందించుకోవటానికి కావలసినటువంటి ఎంఎస్సీ ద్వారా పనికొచ్చే ప్రతిదాన్ని ఐడెంటిఫై చేసి వాటి ద్వారా ఎక్కువ మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ని ఇన్వాల్వ్ చేసి చేయడానికి ఎంత అవకాశం ఉందో చేయాలన్నటువంటి ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు పోతా ఉంది తప్పనిసరిగా నేను ఆర్థిక శాఖను కూడా చూస్తూ ఉన్నాను సో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మా పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు గారు కానీ లేకపోతే యావత్ మంత్రి మండలి మొత్తం కూడా సింగిల్ ఫోకస్తో ఈరోజు వెళ్తూ ఉన్నాం మా ఫోకస్ అంతా ఈ రాష్ట్రంలో సగ జనాభా ఉన్న మహిళలందరినీ తల్లుల్ని సోదరి కూడా మహాలక్ష్మిలాగా చేయటం మిమ్మల్ని ఆర్థికంగా సాధికారి నిలబెట్టుకునేటట్టు చేయటం తద్వారా కుటుంబం ఆర్థికంగా నిలదొక్కుని కుటుంబం ద్వారా గ్రామం గ్రామం ద్వారా రాష్ట్రం రాష్ట్రం ద్వారా దేశానికే తెలంగాణ మహిళలు ఒక ఇన్స్పిరేషన్గా ఉండేటట్టుగా కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతాను ఈ పోయే కార్యక్రమంలో తప్పనిసరిగా మేము విజయం సాధిస్తామని ప్రగాఢమైన నమ్మకం మాకుంది విజయం సాధించేటట్టుగా ఈ ప్రభుత్వం నడవాలని మీరందరూ మనస్ఫూర్తిగా దీవించండి అని కూడా నేను కోరుతా ఉన్నాను